దయ్యం బతుకమ్మ. ఊరిలో అందరూ బతుకమ్మ పండుగని జరుపుకుంటున్నారు, నేనెందుకు ఈ పండుగను చేసుకోకూడదు అని చెప్పి దయ్యం ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఊళ్ళో వాళ్ళలాగా అందరి మధ్యలో కూర్చొని నన్ను ఈ పండగ చేసుకోనివ్వరు, నాకు తెలుసు ఆ విషయం, నన్ను ఊరిలో జనం కూడా నా దగ్గరికి రానివ్వరు అని చెప్పి దయ్యం తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఎవ్వరూ లేకపోతే ఏంటి, నేను ఒక్కదాన్నే కూర్చొని ఈ పండగని చేసుకోగలను కదా, నాకెవరైనా తోడు కావాలా ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ నాకు ఈ పండగ ఎలా చేసుకోవాలో తెలియదే అనుకుంటూ ఉండగా దాందేముంది, ఇవాళ రేపు అన్నీ యూట్యూబ్లో పెడుతున్నారు, ఈ పండగ ఎలా చేసుకోవాలో కూడా యూట్యూబ్లో ఉంటుంది, నేను అక్కడ చూసి నేర్చుకుంటాను, ఇంకా పండగని అంగరంగ వైభవంగా నేను ఒక్కదాన్నే చేసుకుంటానని చెప్పి దయ్యం నిర్ణయించుకొని తను ఒక్కటే బతుకమ్మ పండగని చేసుకోవాలని అనుకుంటుంది. తన ఇంటి ముందర చక్కగా ఒక పెద్ద ముగ్గు వేస్తుంది దయ్యం. ఆ ముగ్గును వేసి చాలా మురిసిపోతుంది. అమ్మో, నాకు కూడా ముగ్గులు వేయడం చాలా బాగా వస్తుంది అని అనుకుంటుంది. అలా ముగ్గు వేసిన తర్వాత చక్కగా బతుకమ్మను తయారు చేస్తుంది. ఆ బతుకమ్మను తయారు చేసి దాని చుట్టూ కాసేపు తిరుగుతుంది. దాని తర్వాత ఈ పండగ ఎలా చేయాలో అన్నీ నేను యూట్యూబ్లో చూశాను కదా, నేను అన్నీ సక్రమంగానే చేస్తున్నాను అని అనుకుంటూ ఆ దయ్యం ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉంటుంది. అన్నీ చేసుకొని అలంకరించిన తర్వాత చూసి చాలా ఆనందిస్తుంది ఆ దయ్యం. అలా ఉండగా ఆ దయ్యానికి నాతో కూడా ఎవరైనా ఉంటే బాగుండు, నాతో కూడా ఎవరైనా ఈ పండగని జరుపుకోవడానికి వస్తే బాగుండు అని చెప్పి కాసేపు ఆలోచిస్తుంది. కానీ దాని దగ్గర పండగ చేసుకోవడానికి ఎవ్వరూ రారు, ఎందుకంటే అది ఒక దయ్యం కాబట్టి. నేను ఒక దయ్యాన్ని కదా, నా దగ్గరికి ఏ మనుషులు రారు, నేను ఒంటరిగా ఈ పండగను జరుపుకోవడం తప్ప ఇంతకు మించి నేను చేసేదేమీ లేదు అని చెప్పి ఆ దయ్యం తిరిగి తన పండగను తను చేసుకోవాలి ఒంటరిగానే అని నిర్ణయించుకుంటుంది. అలా కూర్చొని పూజ చేయడం మొదలు పెడుతుంది. తను ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో మనసు పెట్టి పూజ చేస్తూ ఉంటుంది దయ్యం. అలా తన బతుకమ్మ పండగను నేను చాలా బాగా ముగ్గు వేసుకొని అలంకరించి ఇంకా బతుకమ్మను కూడా సిద్ధం చేశాను అని దానంతట అదే సంతోషిస్తూ ఎంతో ఆనందంగా ఆ పండగను జరుపుకుంటూ ఉంటుంది. అలా ఉండగా తాను చేసిన ప్రసాదాలు ఇంకా అగరబత్తి అన్నీ వెలిగించి ఇంకా పూజని ప్రారంభించేసి ఎంతో చక్కగా ముగిస్తుంది. ఆ పూజ చేసిన తర్వాత అది చాలా సంతోషిస్తుంది. ఈరోజు నేను చాలా చక్కగా పూజ చేశాను అని అనుకుంటుంది.